Happy morning, happy morning dear leaders all of you. ఈరోజు వచ్చేసి మేము తిరువూరు దగ్గర గంపలగూడెం అనే గ్రామం పక్కన లింగాల్లో ఉన్నాం. ఇక్కడ ఈరోజు మనకి సారు జమలయ్య సార్ ద్వారాగా ఈరోజు ఇక్కడికి రావడం అనేది జరిగింది ఫీల్డ్కి విజిట్ కోసం. సరే, ఈరోజు అమ్మగారు వచ్చేసి మనది Winmarg product and Arthoflex, Calmeg DZ and 12 in 1 Swash pain relief తీసుకోవడం అనేది జరిగింది. కనుక ఈరోజు అమ్మగారి యొక్క మాటలతో అనేది విందాం. అలాగే అమ్మగారికి ఇంతకు ముందర చాలా అంటే కీళ్ళ వాతం అండ్ మెడ నరాల నొప్పులు ఇలాంటి అలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఉండేవి.
వాత నొప్పులే.
ఈరోజు అమ్మగారి యొక్క మాటల్లో అనే విందాం. అమ్మ, నీ పేరు ఏం పేరమ్మా?
మారమ్మ.
మారమ్మ. గట్టిగా చెప్పు. మారమ్మ.
మారమ్మ.
మారమ్మ, ఇంత ముందల నీకు ఇది వాడక ముందల ఎలా ఉండేది, ఇప్పుడు వాడిన తర్వాత ఎలా ఉంది, ఒకసారి నీ యొక్క మాటల్లోనే చెప్పమ్మా. ఇంత ముందల ఎలా ఉంది?
ఇంతకుముందు ఇంగ్లీష్ మందులు వేసుకున్నప్పుడు నొప్పులు వచ్చినాయి. అసలు వేసుకున్నా తగ్గినట్టు ఉండేది, లేకపోతే ఎప్పుడు నొత్తనే ఉండేది. వేసుకున్నాక వారం రోజులకి 15 రోజులకి తేడా వచ్చింది.
ఓకే,
వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది పానం, నవ్వట్లేదు.
బాగానే ఉంటుంది. ఇంత ముందర ఏం ప్రాబ్లం ఉండేదమ్మా?
ఈ గోళ్ళు, ఈ మెడనరాలు, అసలు ఈ మెడరెక్కల ఇదంతా నొప్పి, అసలు ఒళ్ళంతా బరువు బరువుగా ఉండేది.
ఉండేది. ఇప్పుడు ఇది వాడిన తర్వాత
వయసు కూడా
ఈ వాడిన తర్వాత అసలు బరువు తెలియట్లేదు, తగ్గిపోయినట్టుగా అనిపించింది.
ఒళ్ళు కూడా ఒళ్ళు కూడా
తగ్గిపోయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఇది వాడి ఎన్ని రోజులమ్మా?
నొప్పులు లేవు. 15 రోజులు అవుతుంది.
15 రోజులు అవుతుంది. మరి దీన్ని 10 మందికి చెప్పొచ్చా? చెప్పొచ్చా పక్కాగా?
చెప్పొచ్చు, పక్కా చెప్పొచ్చు.
ఓకే డియర్ లీడర్స్, విన్నారు కదా ఈరోజు చూడండి, ఇదిగో Arthoflex and Calmeg DZ and 12 in 1 Swash వాడటం అనేది జరిగింది. కనుక ఈరోజు ఈ యొక్క అమ్మగారి మాటలు అనేది వినటం అనేది జరిగింది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో
బట్టలు కూడా ఉతుక్కోలేకపోయేదాన్ని, గోళ్ళు ఏమో పీకులు పుట్టాయి.
చూడండి, బట్టలు కూడా ఉతుక్కోలేకపోయే అలాంటి వాళ్ళు ఇప్పుడు మంచిగా ఉతుక్కుంటున్నారంట.
ఇవాళ బాగానే ఉతుక్కున్నా.
అమ్మగారు చాలా మంచిగా హ్యాపీగా చెప్తున్నారు. ఇప్పుడు మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్క ఇంట్లో డబ్బులు ఉన్నాయో లేదో తెలియదు, కానీ ఏదో ఒక రోగం అయితే ఉంది.
అంతేగా ఉంది.
కనుక ప్రతి ఒక్కరు కూడా మన విన్మార్గ్ ప్రొడక్ట్స్ ప్రతి ఒక్కరు కూడా సజెస్ట్ చేసి మంచిగా
నన్ను అనేవాడు అసలు సుఖపడుతున్నావు నువ్వు, పని చేయలేక దడుతున్నావు అనేవాడు. నేనే ఈ నొప్పులు తట్టుకోలేక నేను చేయలేకపోతున్నా, నువ్వు సుఖపడుతున్నావు, నువ్వు పని చేయట్లేదని నన్ను అంటాడు. నేను పని అంటే అసలు ఆగను. గడ్డి కోద్దామన్నా కూడా గడ్డి చూస్తుంటే పానం పోతున్నా, గోళ్ళే కదలనీయట్లేదు. ఇంక నేనేం చేశాను, కొయ్యేది కావట్లేదు.
ఇప్పుడు బాగుంది.
ఓకే, ఇదైతే 10 మందికి చెప్పొచ్చు కదా.
ఇప్పుడైతే బాగుంది.
మొన్న మోపు గడ్డి కోసిన అసలు జాడు
చూడండి, మోపు గడ్డి కూడా కోసారంటే ఇంతకుముందు అసలు ఏం కూడా పని చేతనయ్యేది కాదు. ఈరోజు
చేసి చేసి ఉండదాన్ని సంవత్సరం బట్టి ఇక్కడ తిప్పలు పడుతున్నా.
అమ్మగారి మాటల్లో విన్నాం. మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. Marg to wealth and health.